పార్టీ పెట్టినప్పుడు వైఎస్ కుమార్తె కదా మమ్మల్ని అందరినీ ఉద్ధరిస్తుంది, తెలంగాణ రాష్ట్రాన్ని కూడా ఉద్ధరిస్తుంది అని అనుకున్నాం. కేసీఆర్ని, కేటీఆర్ని, టీఆర్ఎస్ను బాగా టార్గెట్ చేసింది, మెగా కృష్ణారెడ్డిని. ఇవన్నీ చూస్తూ ఉంటే ఓకే చాలా మంచిగా అనిపించింది మాకు. ఓకే న్యాయం చేయడానికి ఒక క్యాండిడేట్ వచ్చింది, వైఎస్ పరిపాలన మళ్ళీ తెస్తుంది అని అనుకున్నాం. పరిస్థితులను బట్టి కొన్ని రోజుల తర్వాత మెల్లమెల్లగా మమ్మల్ని అందరినీ అవాయిడ్ చేయడం స్టార్ట్ చేసింది. మా అందరికి ఏం చెప్పిందంటే, నేను నిలబడతా, మిమ్మల్ని నిలబెడతా అని. ఓకే, చాలా సంతోషపడ్డాం, మమ్మల్ని నిలబెడుతుంది, మేము కూడా నిలబడతాం, తను నిలబడుతుంది, మమ్మల్ని కూడా నిలబెడుతుందని. ఆ తర్వాత అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోయింది, మళ్ళీ బయటికి వచ్చింది. బయటికి వచ్చిన తర్వాత 3 మంత్స్ అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిన తర్వాత 3 మంత్స్ తర్వాత బయటికి వచ్చి మా అందరికీ ఏం చెప్పిందంటే, మీ అందరిని నిలబడతా, మీ అందరూ నామినేషన్స్ మీరు ఫైల్ చేయండి, ఎమ్మెల్యేస్గా ఏ ఏ కాన్స్టిట్యున్సీస్లో ఎవరెవరు కంటెస్ట్ చేస్తారో చెప్పండి అంటే మేమందరం కూడా నామినేషన్స్ ఇచ్చాము తనకు. నామినేషన్స్ ఇచ్చిన తర్వాత ఓకే వీటన్నింటిని పరిశీలించి మళ్ళీ మిమ్మల్ని పిలిచి మీటింగ్ పెట్టి మేము మాట్లాడతామని అన్నది. ఆ తర్వాత మాకు ఇన్ఫర్మేషన్ లేదు. మళ్ళీ మళ్ళీ మేము అడుగుతా ఉన్నాము. 2.5-3 సంవత్సరాలు మీ వెంట తిరిగాము. మరి మేము లక్షల రూపాయలు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకొని, నేను పర్సనల్గా సికింద్రాబాద్లో 36 జెండా కార్యక్రమాలు చేశాను, అన్ని డివిజన్లలో తిరిగాను, చాలా డబ్బులు వేస్ట్ చేసుకున్నాను నేను ఈమెను నమ్మి. ఆ తర్వాత ఫైనల్గా ఏమన్నదంటే, ఓకే కంటెస్ట్ చేస్తున్నాం కదా, ఏదో ఒక కాన్స్టిట్యున్సీ ఇస్తారు, సికింద్రాబాద్ కానీ సనత్ నగర్ కానీ ఏదో ఒకటి వస్తుంది అని అనుకున్నాం తను ఇచ్చిన మాట ప్రకారం. ఆ తర్వాత ఒకరోజు డైరెక్ట్గా ప్రెస్ మీడియా ముందు ప్రత్యక్షమై పార్టీ కంటెస్ట్ చేయడం లేదు, మేము ఆలోచిస్తున్నామని చెప్పి పార్టీని కాంగ్రెస్లో విలీనం చేస్తున్నామన్నది. మా అందరికీ షాక్. డైరెక్ట్ టీవీస్లో చూసి మేము చూస్తూ ఉన్నాము తను పార్టీని విలీనం చేస్తూ ఉన్నది. ఆ తర్వాత ఢిల్లీకి వెళ్ళిపోయింది. ఢిల్లీకి వెళ్ళిపోయి ఇవన్నీ చీకటి ఒప్పందాలు ఉన్నప్పుడు మేము అడిగాము, మాకు కొద్దిగా అర్థమైంది ఈమె ఏదో మమ్మల్ని అందరినీ మోసం చేస్తుందని అర్థమై, అమ్మ ఏంటి మీ స్టాండ్ ఏంటి అంటే మా దగ్గర వీడియో ఉంది. ఏం పెట్టిందంటే, నేను తెలంగాణలో పార్టీ పెట్టడానికి ఉద్దేశం ఏంటంటే తప్పకుండా మీ అందరినీ కంటెస్ట్ చేపిస్తాను, ఇక్కడి నుంచి మనం పోటీ చేస్తున్నాము, నేను ఎవరిని కూడా వదులుకోను, నేను పార్టీని విలీనం చేసేది ఉంటే లేకపోతే పార్టీని ఇంకొక పార్టీతో కలిపేది ఉంటే నేను పార్టీ ఎందుకు పెడతాను, తెలంగాణకి ఎందుకు వస్తాను అన్నది. సో ఇవన్నీ షర్మిలమ్మ గారు అబద్ధాలకు మారుపేరు. ఆమె అందరినీ దాదాపు చాలా మందిని ఆల్మోస్ట్ 500 ఫ్యామిలీస్ తెలంగాణలో సఫర్ అయినాయి. ఆ తర్వాత ఏం చీకటి ఒప్పందం జరిగిందో ఏదో, కాంగ్రెస్ని తిట్టిన వ్యక్తి మళ్ళీ అదే కాంగ్రెస్ని పొగడడం చూస్తూ ఉంటే ఇవన్నీ మాకు ఒకటి క్లియర్గా ఏమర్థమైందంటే, షర్మిలమ్మ గారు తర్వాత వైఎస్ అనిల్ వీళ్ళిద్దరు వెళ్ళి, వైఎస్ అనిల్ తను చేసుకునే పని తను చేసుకోవాలి, తనకు ఎందుకంటే పాలిటిక్స్, పాస్టర్లను బెదిరిస్తూ ఉన్నాడు. తర్వాత సోనియా గాంధీ పక్కకే నిలబడ్డారు. నేను ఒకటి అడుగుతా ఉన్నాను, ఈరోజు అడగడానికి ఎందుకు వచ్చామంటే, ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ పీసీసీలో, ఆంధ్ర పీసీసీలో హేమాహేమీలు ఉన్నారు, సీనియర్ పర్సన్స్ ఉన్నారు, వాళ్ళందరూ పక్కకు నిలబడతా ఉన్నారు, ఈమెనే మాట్లాడుతూ ఉంటుంది. సో అది మాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. రఘువీరారెడ్డి గారు ఉన్నారు, చాలా మంది ఉన్నారు సీనియర్స్, వాళ్ళందరినీ చిన్నపిల్లల్లాగా పక్కకు నిలబెట్టుకొని ఈమెనే మాట్లాడడం అంటే, ఈమె ఒక సర్పంచ్ కంటెస్ట్ చేసిందో లేదో తెలియదు, ఒక ఎమ్మెల్యే కంటెస్ట్ చేసిందో లేదో తెలియదు, ఎంపీ కంటెస్ట్ చేసిందో లేదో తెలియదు. ఓ రాజన్న బిడ్డ అయితే అయిపోయిందా? డైరెక్ట్ పిసిసి ప్రెసిడెంట్ ఎట్లా ఇస్తారండి? ఏ పిసిసి ప్రెసిడెంట్?